Audio Jungle. Audio Jungle.
Bharat మాతాకి జై. అందరికీ నమస్కారం అండి. నేను ముదినేపల్లి మండల అధ్యక్షురాలు, భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షురాలు సచివాలయ నాగలక్ష్మి అండి. నేను భారతీయ జనతా పార్టీలో గత పదహారు సంవత్సరాల నుంచి ఉన్నానండి. పార్టీలో సభ్యత్వం తీసుకున్నాను. నాకు భారతీయ జనతా పార్టీలో మొదటి మొదటిసారిగా మండల మహిళా మోర్చా అధ్యక్షురాలుగా అవకాశం దక్కిందండి. తర్వాత మండల అధ్యక్షురాలుగా అవకాశం వచ్చింది. రెండోసారి కూడా మండల అధ్యక్షురాలుగా బీసీ మహిళా రజక నేను అయినా సరే మన నియోజకవర్గంలో కామినేని శ్రీనివాస్ గారి సహకారం, పార్టీ యొక్క సహకారంతో నేను మహిళనైనా సరే ఒక ఈ పార్టీలో ఇటువంటి స్థానాన్ని అధి అధిష్టానం చేయడం జరిగింది, నాకు ఇవ్వడం జరిగింది. ఈరోజు కైకలూరు నియోజకవర్గంలో జరుగుతున్న బీజేపీ పునాదులు మూకుమ్మడి రాజీనామా అనే పేపర్ ప్రకటన అనేది రావడం జరిగిందండి. ఇది పూర్తిగా అసత్యం అండి. ఈ వార్తను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే కైకలూరు నియోజకవర్గంలో డాక్టర్ కామినేని శ్రీనివాసరావు గారి యొక్క ఆదేశానుసారం పార్టీ యొక్క సిద్ధాంతాల ప్రకారం మేము పనిచేస్తున్నామండి. ప్రతి విషయంలోనూ కామినేని శ్రీనివాసరావు గారు మాకు అండగా ఉంటూ, ఆయన వెనుక ఉంటూ పార్టీని ఒక తాటి మీద నడిపిస్తూ పార్టీ యొక్క సిద్ధాంతాల ప్రకారం మేము నడుస్తున్నాము. అదేవిధంగా సభ్యత్వాలను కూడా మేము చేయడం జరిగింది. పార్టీ సభ్యత్వాలను కూడా నియోజకవర్గ స్థాయిలో అతిపెద్ద సంఖ్యలో పార్టీ సభ్య
వర్గంలో అందరికీ సుపరిచితుడు, అలాగే కలిదిండి మండలంలో వైస్ ఎంపీపీగా పనిచేసినటువంటి వ్యక్తి, రెండు వేల పద్నాలుగు నుంచి భారతీయ జనతా పార్టీలో క్రియాశీల సభ్యత్వం పొంది భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నటువంటి వ్యక్తి, ఎన్ని ఏ పార్టీ కార్యక్రమం చెప్పినా కూడా ఎంత దూరం అయినా సరే తన వంతు తన సహకారం అందించి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి చిట్టూరు రవీంద్ర గారు. ఆయన్ని ఆయన వయసు రీత్యా ఆయన చేసినటువంటి కార్యక్రమాలనిత్యా గుర్తించి జిల్లా పార్టీ వారు ఆయనకి స్టేట్ కౌన్సిల్ మెంబర్గా అవకాశం కల్పించారు. ఇలా సర్వ మతాలతో సర్వ కులాలతో ఉన్నటువంటి పార్టీని కొంతమంది ఉద్దేశపూర్వకంగా వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలను ఆశించి ఈరోజు ఒక అందరిలో అల్లరి చేయడానికి ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు ప్రోద్బలంతో రాసినటువంటి పత్రికలో ఇవి ఈ దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. అలాగే నామినేట్ పదవుల్లో కూడా నామినేటెడ్ పదవుల్లో కూడా భారతీయ జనతా పార్టీకి సముచిత స్థానం కల్పించినటువంటి వ్యక్తి డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు. దీనికి నిలువెత్తు నిదర్శనం ఏంటంటే రేపు జరగబోయేటువంటి రాబోయేటటువంటి మార్కెట్ యార్డ్ కమిటీల్లో కూడా కొన్ని పేర్లు భారతీయ జనతా పార్టీ నుంచి సూచించడం జరిగింది. ఇక్కడ రేపు రిలీజ్ చేయబోయేటువంటి దేవస్థాన కమిటీల్లో కూడా భారతీయ జనతా పార్టీ నుంచి పేర్లు ఇవ్వడం జరిగింది. అలాగే హాస్పిటల్ కమిటీలో కూడా చైర్మన్గా కొన్ని పేర్లు తీసుకోవడం జరిగింది. ఇలా ప్రతి దాంట్లో నీటి సంఘంలో కూడా కలిదిండి మండలంలో డీసీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. కొన్ని చోట్ల నీటి సంఘానికి అధ్యక్షులుగా కోరుకోల్లో కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ఆసక్తి గల ఉండి మేము దీంట్లో పార్టిసిపేట్ చేస్తాం కార్యకర్త ముందుకు వస్తే వాళ్ళకి అక్కడ వాళ్ళ అర్హతను బట్టి అక్కడ ఉన్నటువంటి స్థానాన్ని బట్టి కూర్చోబెట్టి మాట్లాడి ఇవ్వటం జరుగుతుంది తప్ప ఎవరిని ఇక్కడ వాళ్ళని కించపరిచే పరిస్థితి పార్టీలో లేదు. దయచేసి మేము చెప్తున్నాం, మా భారతీయ జనతా పార్టీలో మేము అందరం కష్టపడి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, ఎవరు ఎటువంటి ఆశించకుండా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు. ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనారిటీ సోదరులు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు నచ్చి భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నటువంటి వ్యక్తులే. అలాగే కామినేని శ్రీనివాసరావు గారి నమ్మకం, ఆయన పైన పెట్టిన నమ్మకాన్ని ఆయన కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఒమ్ము చేసుకోకుండా ఆయన కూడా మా అందరికి కూడా సొంత స్థానం ఇచ్చి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు చూస్తున్నారు, భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ కలిసి ముందుకెళ్తున్న పరిస్థితుల్లో పోటీ ఎక్కువ ఉంటుంది. ఆ పోటీలో భారతీయ జనతా పార్టీకి కూడా స్థానం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి దాంట్లో కూడా మాకు కూడా అవకాశం కల్పిస్తున్నారు. ఈ పత్రికలకు ఇచ్చినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వెనక నుండి వాళ్ళు నడిపిస్తున్నటువంటి వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర పార్టీకి కూడా క్లియర్ కట్గా భారతీయ జనతా పార్టీ కైకలూరు అసెంబ్లీ నుంచి మా మాట తెలియజేస్తున్నాం. అందరం ఒకే మాట మీద ఉన్నాం. అందరం భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా నడుస్తున్నాం. పార్టీ సిద్ధాంతాల ప్రకారం ముందుకు వెళ్తున్నాం. అరవై నాలుగు వేల పైచిలుకు సభ్యత్వాలు భారతీయ జనతా పార్టీ ఆధ్వ భారతీయ జనతా పార్టీ సభ్యత్వాలు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో చేసి స్టేట్ వైడ్గా రెండో ప్లేస్లో నిలబడ్డామంటే ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ సమిష్టి కృషి. దీనికి పూర్తి సహకారం అందించినటువంటి కామినేని శ్రీనివాస్ గారు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రానున్న రోజుల్లో కూడా వచ్చే స్థానిక సంస్థల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఉనికి చాటుకుంటుంది. దాని మీద శాసనసభ్యులు వారు ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. ఈరోజు కూడా మేము ప్రెస్ మీట్ పెడతానికి కారణం ఏంటంటే ఇటువంటి తప్పుడు ప్రచారాన్ని ఎంత ప్రచారించినా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఆత్మస్థైర్యాన్ని ఎవరు దెబ్బతీయలేరు. అందరం కూడా ఒకే మాట మీద ఉన్నాం. మాకు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ప్రకారం దేశం ముందు, పార్టీ తర్వాత, వ్యక్తిగతం లాస్ట్. కాబట్టి దేశం కోసం మేమందరం సేవ చేయటాకే పార్టీలోకి వచ్చాం. దేశాన్ని, ధర్మాన్ని మేము కాపాడుతాం, పార్టీ సిద్ధాంతాన్ని ముందు తీసుకెళ్తాం అని చెప్పేసి మేము అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఒక మండల అధ్యక్షుడు, ఒక యువకుడు, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, తను వయసు కూడా చాలా చిన్న వయసు. అలాంటి వాళ్ళని అక్కడ ఎంకరేజ్ చేయాలి.
ఒక బీసీ సామాజిక వర్గం నుంచి తీసుకురావాలని చెప్పేసి ఆ జగదీష్ అనే ఒక మండల అధ్యక్షుని అక్కడ డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు ప్రపోజ్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి కూడా ఈరోజు పార్టీలోకి వచ్చిన వ్యక్తిని కాదు, గత పది సంవత్సరాలుగా వివిధ రకాలటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించి అర్హత ఉంది కాబట్టి అతనికి మండల అధ్యక్షుడు ఇవ్వటం జరిగింది. అలాగే కలిదిండి మండల అధ్యక్షులు గారి కింద కూడా ఒక వెలమ సామాజిక వర్గం నుంచి దుర్గాప్రసాద్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆయన గత పదిహేను సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి. అలాగే సమయం యేసుబాబు గారు, ఆయన కూడా భారతీయ జనతా పార్టీలో గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వ్యక్తి. అక్కడ మండల ఉపాధ్యక్షుడిగా ఎన్నో సంవత్సరాలుగా పనిచేసినటువంటి వ్యక్తిని మండల అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. మొన్న జరిగినటువంటి సంస్థాగత ఎన్నికల్లో పార్టీ పెట్టినటువంటి యాభై సంవత్సరాలు అంటే నలభై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళు మండల అధ్యక్షుడిగా కంటిన్యూ అవ్వకూడదనే ఉద్దేశంతో ఆ వ్యక్తిని ఆపి తను చేసినటువంటి సేవను గుర్తించి ఈరోజు పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా తన సమయం యేసుబాబు గారిని ప్రమోట్ చేయడం జరిగింది.
పని చేసుకో.
అందరికీ నమస్కారం. నా పేరు కోట ప్రోలు కృష్ణ. నేను భారతీయ జనతా పార్టీలో గత నాలుగు సంవత్సరాలుగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. గత పదమూడు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో కార్యకర్తగాను కొనసాగుతున్నాను. ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక పత్రికలో కైకలూరు నియోజకవర్గంలో కదులుతున్న బీజేపీ పునాదులు అని చెప్పి ఒక హెడ్లైన్స్తో ఒక పత్రిక ఈరోజు ప్రచురించడం జరిగింది. మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తున్నారు, స్థానిక శాసనసభ్యులు వారు పట్టించుకోవట్లేదని చెప్పేసి ఒక అర్థంతో ఒక ఈరోజు ప్రచురించడం జరిగింది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. దీంట్లోనే ఒక పాయింట్ని నేను చెప్పదలుచుకున్నాను. ఒక సామాజిక వర్గానికి లేకపోతే కొంతమందికి ఎవరైతే కొత్తగా పార్టీలో వచ్చిన వాళ్ళకి మాత్రమే శాసనసభ్యులు వారు ఇంపార్టెన్స్ ఇస్తున్నారని చెప్పేసి రాయటం జరిగింది. ఇది పూర్తిగా కల్పితం మాత్రమే. దానికి నిలువెత్తు నిదర్శనం ఇటు నా పక్కన ఉన్నటువంటి సోదరి నాగలక్ష్మి గారు. ఈవిడ ఒక బీసీ రజక సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి సామాన్య కార్యకర్త. ఆవిడ యొక్క కష్టాన్ని గుర్తించి ఎంతోమంది ఇప్పుడు మూడు పార్టీల మీద ఈ అధికారం ఉన్న సమయంలో ఎంతోమంది శాసనసభ్యుల వారిని నాకు మండల అధ్యక్షులు కావాలని చెప్పి ఒత్తిడి చేసినా కూడా ఒక ఆడపిల్ల ఆడపడుచు చాలా పద్ధతిగా ఎంతో శక్తి సామర్థ్యాలు తను మించి పార్టీని నడిపిన అనుభవం ఉంది కాబట్టి మండలంలో మళ్ళీ ఆవిడనే మండల అధ్యక్షురాలుగా చేయాలని చెప్పేసి శాసనసభ్యుల వారు ఆవిడకి మరొకసారి మండలాధ్యక్షురాలుగా జిల్లా పార్టీ వాళ్ళతో మాట్లాడి మరొకసారి ఆవిడ పేరునే సూచించడం జరిగింది.